విశాఖలో రామమందిరం సెట్లో బాల వినాయకుడు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాడు. విశాఖలో ఇదే మొట్టమొదటిసారిగా భారీ రామమందిరం సెట్ ఏర్పాటు చేశారు. ఈ సెట్లో నీలం రంగు భారీ వినాయకుడు విశాఖ ప్రజలను దర్శించుకుంటున్నారు. మరో ప్రత్యేక ఆకర్షణగా అయోధ్య వారధిలో ఉపయోగించిన నీటిపై తేలియాడే రాయిను ఇక్కడ ఏర్పాటు చేశారు. అయోధ్య రామమందిరం సెట్లో వినాయక దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందని విశాఖవాసులు అంటున్నారు.
నుంచి వచ్చాము. ఆ వరదలంతా వచ్చేటప్పటికి మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము. ఈరోజు వినాయక చవితి సందర్భంగా ఇక్కడ మేము రావడం జరిగింది. ఇక్కడ బాగా బాగుంది. అయోధ్య సెట్టింగ్ బట్టి బయట బాగుంది. లోపల గణపతి కూడా ఎంతో వైభవంగా చక్కగా కూర్చొని ఉన్నారు.
అక్కయ్యపాలెం నుంచి వచ్చాం.
ఎలా ఉందండి బయట లోపల?
బాగుందండి, చాలా బాగుంది, చాలా బాగుంది.
అయోధ్య వెళ్ళినట్టుందా?
బాగుంది. ఇంకా మేము బయట అంతా చూడలేదు, లోపలికి ఫస్ట్ వచ్చాం, బాగానే ఉంది.
విశాఖలో భారీ సెట్ ఏర్పాటు చేయడంతో పెద్ద ఎత్తున విశాఖవాసులు వచ్చి దర్శించుకుంటున్నారు. ఈ భారీ సెట్తో పాటు ఆవరణంలో చిన్నపిల్లలకు గేమ్స్, రైడ్స్, వివిధ రకాల మహిళా అలంకరణ వస్తువులు ఏర్పాటు చేశారు. అయోధ్య సెట్లో బాలరాముని దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని పురోహితులు అంటున్నారు.
విశేషంగా అయోధ్యలో ఎలా అయితే నిర్మించారో అదే భాగంగా అదే రూపనగలతో ఈ యొక్క మందిరాన్ని నిర్మించారు. దాంట్లో భాగంగా గణపతి నవరాత్రులు విశేషంగా ఐదో రోజు మనం చేరుకున్నాం కాబట్టి రామో విగ్రహాన్ ధర్మ అన్నట్టు నీలమేఘశ్యాములో ఎలా అయితే ఉంటాడో మన విఘ్నేశ్వరుడు కూడా అదే రూపంలో ఇక్కడ తీర్చిదిద్దారు. ఉదయం నుంచి అనేక కోటి భక్తులందరూ కూడా స్వామివారి సేవార్థానికి దర్శనానికి వస్తూ నిరంతరంగా విశేషంగా పూజలు అందుకుంటున్నారు ఈ స్వామివారు. అదే భాగంగా మధ్యలో ఉన్న ఆ యొక్క రాతి నల్ల గణపతి ఎవరైతే ఉన్నారో అయోధ్యలో ఏదైతే రాముడికి శరణ వారారో ఆ శరణ నుంచి ప్రత్యేకంగా మొక్కను తయారు తీసుకొచ్చి గణపతి విగ్రహం అలా తయారు చేసి దానికి 21 రోజు కూడా విశేషమైన పూజలు చేసి ఏ గ్రామాంతరంలో ఎవరికైతే విఘ్నేశ్వరుడు ప్రతిష్ఠ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఇద్దామని చెప్పి సంకల్పాన్ని మీ కమిటీ వారు ఆ రాజుగారు నిర్ణయించుకున్నారు. అదే భాగంగా అయోధ్యలో వారధి ఏదైతే ఉందో ఫ్లోటింగ్ స్టోన్ అని, ఆ స్టోన్ అక్కడ భక్తులు సేవార్థమై సాక్షాత్ రామచంద్ర స్వామి నడియాడిన ఆ యొక్క స్టోన్ తీసుకొచ్చి అంటే ఆ రాగిని తీసుకొచ్చి ఇక్కడ భక్తుల దర్శనార్థం కూడా అక్కడ ఉంచారు. అంతే భాగంగా ఈ యొక్క స్వామివారిని ఎవరైతే దర్శనం చేసుకుంటారో ఈతి బాధలన్నీ కూడా పోయి అష్టైశ్వర్యములు కూడా కలుగుతాయి. అది యొక్క ఈ దేవాలయం అంటే ఈ యొక్క విశేషమైన గణపతి యొక్క విశేష కారకం ఇది.